వైసీపీ పట్టణ మాజీ ఉపాధ్యక్షులు, వైసీపీ పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీని వెన్నంటే ఉండి అలానే కార్యకర్తలు కావచ్చు, పార్టీకి కానీ సేవ చేసిన senior high court advocate Kosanam Srinivasarao గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం అండి కోసనం శ్రీనివాసరావు గారు. సార్వత్రిక ఎన్నికలు మరో 2 నెలలు సమీపిస్తున్న వేళ మంగళగిరి నియోజకవర్గం నుంచి వైసీపీ తరఫున ఎవరు పోటీ చేయాలని అనుకుంటున్నారు? నాకు ముఖ్యంగా వినిపిస్తుంది ఏంటంటే మీరు కూడా ఎమ్మెల్యే అభ్యర్థి అన్నది కొంతమంది వాదన. దానికి మీరు ఏకీభవిస్తారా? ganji chiranjeevi నాకే సభ్యత్వం వస్తుంది, నాకే సీట్ ఇస్తున్నారని ప్రచారం కూడా మొదలు పెడుతున్న వేళ మీరు కూడా ఎమ్మెల్యే సీట్ ఆశిస్తున్నారా? దాని గురించి కొంచెం వివరించండి.
మంగళగిరి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీటు 100కి 100% నాకు వస్తుందండి. గంజి చిరంజీవిని ఇన్ఛార్జి పదవి నుండి తొలగిస్తారు. నేను ఆల్రెడీ నా యొక్క బయోడేటా కూడా పార్టీ పెద్దలందరికీ ఇచ్చున్నాను. విజయసాయి రెడ్డి గారిని కూడా కలిసి వారికి మొత్తం డీటెయిల్గా చెప్పున్నాను. వారికి నా బయోడేటా మొత్తం కూడా ఇవ్వడం జరిగింది. ఈ పార్టీలో పర్టికులర్గా పద్మశాలి కమ్యూనిటీలో అసెంబ్లీ సీటు అడగడానికి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తిని నేను. ganji chiranjeevi గారు తెలుగుదేశం పార్టీలో 2019లో లోకేష్ గారు పోటీ చేసినప్పుడు రిజైన్ చేసి ఆ రోజు బయటకు కూర్చుంటే అతను పద్మశాలి కమ్యూనిటీ ప్రతినిధిగా, అతను పద్మశాలీల కోసం పోరాడేటువంటి వ్యక్తిగా అంగీకరించడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎమ్మెల్సీ ఇస్తామనగానే దానికి కట్టుబడి ఆ పార్టీలో ఉండి ఆ పార్టీలో అవకాశం రాక ఇవాళ వైసీపీలోకి వచ్చి అతను సీట్ అడగడం అనేది కరెక్ట్ కాదు. అతనికి ఈ పార్టీలో వైఎస్ఆర్సీపీ పార్టీలో సీట్ అడిగేటువంటి అర్హత అయితే లేదు. 100కి 100% కూడా నాకు అసెంబ్లీ సీట్ వస్తుంది వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ.
ఈ ప్రశ్న నేను ఎందుకు అడుగుతున్నానంటే, నేను ముఖ్యమంత్రి జగన్ని కలిశాను, ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించారు, పని చేసుకోమన్నారు, సీట్ నాదే అని ఆయన ఘంటాపథంగా చెప్తున్న వేళ ఆ సీట్ నాదే అని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
ఇప్పుడు ముఖ్యమంత్రి గారిని కలిసి ఉండొచ్చండి, కానీ అప్పటికీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి నా బయోడేటా, నా డీటెయిల్స్ వారి దగ్గర లేవు. ఇప్పుడు అంటే పర్టికులర్గా అక్కడ అలా జరగకపోవడానికి కూడా కారణం ఏంటంటే, ఆల రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వారు కాదండి ఇక్కడ నియోజకవర్గంలో పద్మశాలి కమ్యూనిటీకి సీటు ఇవ్వమని చెప్పేసి నేను పాదయాత్ర చేయడం జరిగింది. మంగళగిరి నియోజకవర్గంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. పద్మశాలి ప్రతి కుటుంబాన్ని కూడా నేను టచ్ చేయడం జరిగింది. మేము ఆ ప్రయత్నంలో ఉండగా ఈ ganji chiranjeevi తెలుగుదేశం పార్టీని వైసీపీలోకి రావడం, అతనికి చేనేత విభాగ అధ్యక్షుడు నియమించడం జరిగింది. అయితే ఆర్కే గారిని తొలగించి చేనేత వర్గాలకు అసెంబ్లీ సీట్ ఇస్తారు అనేటువంటి విధానంలో కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఎమ్మటే చిరంజీవిని నియమించడం జరిగింది. అట్లా కాకుండా చేనేత వర్గాలకు సీటు ఇవ్వాలనుకున్నప్పుడు పార్టీలో ఫస్ట్ నుండి ఎవరు పనిచేస్తున్నారు ఏంటి అనేది కనుక ఒకసారి ఒక సర్వే చేస్తుంటే తప్పనిసరిగా నా పేరు సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఉండేది. ఇప్పుడు ఆ ప్రయత్నం చేస్తున్నాం. ఆల్రెడీ విజయసాయి రెడ్డి గారికి డీటెయిల్గా చెప్పాం. ఇంకా పార్టీలో కొంతమంది పెద్దలకి నేను వివరంగా చెప్పున్నాను. సీఎం గారి నోటీసులో కూడా నా పేరు ఉంది.
రేపు బస్సు యాత్ర అయిన తర్వాత అయినా సరే తప్పనిసరిగా ganji chiranjeevi గారిని తొలగించి ఇన్ఛార్జి పదవి అనేది నాకు ఇవ్వడం జరుగుద్ది, టికెట్ కూడా నాకు ఇవ్వడం జరుగుద్ది.
ganji chiranjeevi ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, పద్మశాలీలందరూ నా వెనక ఉన్నారు, నాకు గనక ఒక్క అవకాశం ఇస్తే నేను గెలిచి చూపిస్తానని చెప్పేసి ఆయన ఘంటాపథంగా చెప్తున్న వేళ, ఇప్పుడు పద్మశాలీలు మీ వెనకున్నారా, ఆయన వెనుకున్నారా?
పద్మశాలీలు 100కి 100% నా వెనకే ఉంటారండి. ganji chiranjeevi గారి వెనక ఎలా ఉంటారు? ganji chiranjeevi గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని వైసీపీలోకి వచ్చినప్పుడు చిరంజీవి గారు ఏమంటే ఎవరైనా వచ్చారు ఒకళ్ళన్నా? చిరంజీవి గారు నేను ఇద్దరం బహిరంగంగా ఒక సభ ఏర్పాటు చేస్తే చిరంజీవి గారి మద్దతుదారులు సభ ఏర్పాటు చేయమనండి ఆయన్ని, కొసనం శ్రీనివాసరావు గారి మద్దతుదారుల సభ నేను ఏర్పాటు చేస్తాను, ఎవరికి ఎక్కువ మద్దతు ఉంటుందో ప్రజలే నిర్ణయిస్తారు. చిరంజీవి గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతను ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని ఉన్నారు, అలాగే వాళ్ళ అబ్బాయి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుని ఉన్నారు. ఇవాళ వచ్చి నేను పద్మశాలినండి నాకు సీటు ఇవ్వండి అని అడగడానికి అతనికి ఉన్నటువంటి లోకల్ స్టాండ్ ఏంటి అసలు? అతను ఎట్టి పరిస్థితుల్లో కూడా పద్మశాలి ప్రతినిధి కాదు. పద్మశాలి సంఘాలు కానీ పద్మశాలీలు కూడా మొత్తం నియోజకవర్గంలో అందరూ కూడా ఇదే విషయమే చర్చిస్తూ ఉన్నారు. ఈ నియోజకవర్గంలో సీట్ అడిగేటువంటి అర్హత ఉన్నటువంటి ఏకైక వ్యక్తి కొసనం శ్రీనివాసరావు గారు అని చెప్పేసి నియోజకవర్గంలో పద్మశాలీలు అందరూ కూడా నాకే మద్దతు ఇస్తున్నారు తప్ప ganji chiranjeevi గారికి ఎవరు మద్దతు ఇవ్వడం లేదు. ఇది స్పష్టం.
సో ganji chiranjeevi గారికి వ్యతిరేకత ఉంది అంటున్నారు. వ్యతిరేకత ఉండడానికి ఒక పద్మశాలిలోనే ఉందా, నియోజకవర్గం వైజ్గా వ్యతిరేకత ఉందా? దాని గురించి మీరు కామెంట్ ఏంటి సార్?
ఇప్పుడండి ganji chiranjeevi గారు ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా 5 సంవత్సరాలు చేశారు. మున్సిపల్ చైర్మన్గా ఒక 5 years చేశారు. ఆ టైంలో ఇతను ఏం చేశాడు అనేది ప్రజలందరికీ తెలుసు. ఈ టిడ్కో హౌసెస్లో అతను చేసినటువంటి అవినీతి కానీ, అలాగే పార్టీ నామినేటెడ్ పదవులను ఏ విధంగా అతను అమ్ముకుంది, డబ్బు ఏ విధంగా అక్రమంగా సంపాదించింది ప్రజలందరికీ తెలుసు. అంతేకాక అతనికి ఇక్కడ వడ్డీ వ్యాపారస్తుడు, అక్రమ వడ్డీ వ్యాపారస్తుడిగా అతనికి పేరు ఉంది. ఈ విధంగా ganji chiranjeevi గారు వ్యక్తిగతంగా కానీ, లేకపోతే పార్టీ పరంగా కానీ, రాజకీయంగా కానీ ఏ విధంగా చూసినా ప్రజల్లో చెడ్డ పేరు సంపాదించుకున్నటువంటి వ్యక్తి. అతనికి ఒక పద్మశాలి కమ్యూనిటీలోనే కాకుండా నియోజకవర్గం మొత్తం కూడా అన్ని సామాజిక వర్గాల్లో వ్యతిరేకత కూడా కట్టుకున్నటువంటి వ్యక్తి అతను. అటువంటి వ్యక్తి వాళ్ళు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తే నియోజకవర్గంలో ఏం జరిగిందండి? కాబట్టి అతని నియామకాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఈ అంశాలన్నీ కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము. ఇప్పటివరకు విజయసాయిరెడ్డి గారి దృష్టికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దృష్టికి, ఇంకా కొంతమంది పెద్దల దృష్టికి తీసుకెళ్ళాము. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో వీళ్ళు తప్పనిసరిగా పెడతారు ఆ అంశాలను. మేము పెట్టే అవకాశం కూడా మాకు వస్తుంది. తప్పనిసరిగా ఈ అంశాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోకి వెళ్ళినాయి అని అనుకుంటున్నాం ఇప్పటికే. కాబట్టి చిరంజీవి గారికి ఈ నియోజకవర్గంలో అవినీతిపరుడిగా పెద్ద పేరు తెచ్చుకొని తెలుగుదేశం పార్టీలో నుండి ఈ పార్టీలోకి వచ్చి ఇక్కడ అతను గెలుస్తానని చెప్పేసి ప్రగల్భాలు పలకడం అనేది వాస్తవం కాదు, అతని వల్ల కాదు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీకి అతని వల్ల నష్టం జరుగుతుంది. అతని నియామకం జరిగిన తర్వాత పార్టీలో ఎటువంటి జోష్ రాల.
జనరల్గా ఏంటంటే ఇన్ఛార్జిని పెట్టంగానే పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం రావాలి. అలాంటిది ganji chiranjeevi గారి పేరు ప్రకటించగానే 90% మంది కార్యకర్తలు మనస్తాపానికి గురై సైలెంట్గా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అతను కొత్త వ్యక్తులను పెట్టుకొని తిరుగుతూ ఉన్నాడు తప్ప నియోజకవర్గంలో. అంతేకాక ఇంకోటి ఏంటంటే పర్టికులర్గా ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొంటున్నాడు తప్ప ఇతను పార్టీ పరంగా ఏదైనా ఒక వ్యవస్థని, ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం కానీ, మీటింగ్స్ కండక్ట్ చేయడం కానీ అతను ఇంతవరకు ఏం చేయలే. అలా కాకుండా పార్టీ పెద్దలు పిలుపునిచ్చినటువంటి సర్వసభ్య సమావేశం అని ఇలాంటి సభల్లో జనరల్గా ఏంటంటే కార్యకర్తలు అందరూ వస్తారు, వాటికి ఇతను అటెండ్ అవుతున్నాడు తప్ప ఇతని మీద ఏ ఒక్క కార్యకర్తకు కూడా అభిమానం లేదు, ఇతనికి ఓట్లు వేసే పరిస్థితి అయితే లేదండి నియోజకవర్గంలో. అది పార్టీకి నష్టం కాబట్టి మేము పార్టీ ఫౌండర్ లీడర్స్గా ఇక్కడ ఉన్నప్పుడు మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు పార్టీలో సామాజిక న్యాయం ప్రకారం పద్మశాలీలకు ఇవ్వాల్సిన సీట్లు ఆర్కే గారు ఉన్నారనేటువంటి ఉద్దేశంతో ఆర్కే గారిని వ్యతిరేకించాం. ఇప్పుడు మళ్ళీ మా పద్మశాలీలకు అవకాశం వచ్చినప్పుడు పద్మశాలి కులం నుంచి బయటికి వెళ్ళిపోయినటువంటి వ్యక్తిని, అవినీతిపరుడిగా ముద్రపడిన వ్యక్తిని తీసుకొచ్చి పెట్టి మా పద్మశాలీలకు సీట్ ఇస్తే ఓడిపోయారనేటువంటి చెడ్డ పేరు మాకు రాకూడదు. కాబట్టి ఆ సీటు అతనికి ఇవ్వడం కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే టికెట్ నాకు ఇచ్చి ఈ నియోజకవర్గంలో నాకు ఒక అవకాశం ఇస్తే నేను తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని 20 నుండి 25 వేల ఓట్ల మెజారిటీతో ఈ నియోజకవర్గంలో గెలిపించగలను. లోకేష్ ఓడిపోతాడు మా మీద అయితే. అదే చిరంజీవి మీద అయితే పార్టీకి నష్టం జరిగేటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంది.
ఇప్పుడు ఉన్న elections డబ్బుతో కూడుకున్నవి. రానున్న ఎన్నికల్లో ఓటుకి 10,000 సైతం ఇవ్వడానికి వెనకాడట్లే ఎవరు కూడా. ఇటువంటి సందర్భంలో ganji chiranjeevi నేను పార్టీకి ఖర్చు చేయగలను అని నమ్మకంగా భరోసాగా ఉన్నాడు. సో మీరు కనుక అవకాశం వస్తే మీరు ఎన్నికల్లో డబ్బు ఖర్చు పెట్టగలరా ఆ స్థాయిలో?
ఒక్క విషయం అండి, డబ్బుతోనే రాజకీయాల్లో గెలుపోటాలు ఉండవు, ఫస్ట్ పాయింట్. అలాగే నాకు డబ్బు ఉంది కాబట్టి నేను ఎన్ని కోట్లైనా పెడతాను గెలుస్తాను అనుకుంటే డబ్బులు ఉండే వాళ్ళు చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు అయిపోతారు. అలా ఉండదండి ప్రజల అభిమానం. అయితే పార్టీ ఎలక్షన్ అనేటప్పుడు కొంత డబ్బు అనేది అవసరం ఉంటుంది. ఒక్కసారి నాకు పార్టీ కనుక టికెట్ ఇస్తే ఆ ఖర్చులు నేను బేరు చేసుకోగలను. అలాగే ఇంకా పార్టీ పరంగా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పర్టికులర్గా మనం చూసాం లాస్ట్ elections లో, జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యక్తి కరెక్టు, అతని వల్ల విజయం లభిస్తుంది, అతను మంచి వ్యక్తి అని కనుక అతను నిర్ణయం అయితే, జగన్మోహన్ రెడ్డి గారు కనుక నిర్ణయించుకుంటే ఆ అభ్యర్థికి డబ్బుతో కూడా పనిలేదండి. ఆ అవకాశం ఒక వైసీపీలోనే ఉంది, టీడీపీలో లేదు. మళ్ళీ టీడీపీలో సీటు కావాలంటే కోట్ల రూపాయలు chandrababu naidu గారికి ఇవ్వాలి, chandrababu naidu గారికి చూపించాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా సాధారణటువంటి వ్యక్తులకి సీట్లు ఇచ్చి గెలిపించుకున్న ఉన్నాయి మనకి. అసెంబ్లీ సీట్లు ఇచ్చి గెలిపించుకున్నారు, ఎంపీ సీట్లు ఇచ్చి గెలిపించుకున్నారు. కాబట్టి నాకు సీటు ఇవ్వడానికి డబ్బు అనేది ప్రధానమైనటువంటి అడ్డంకి కాదని నేను అనుకుంటున్నాను. చిరంజీవి గారు డబ్బు పెట్టుకుంటారు, కొసమ శ్రీనివాసరావు గారు డబ్బు పెట్టుకోలేరు అనే సమస్య అయితే రాదని చెప్పేసి నేను గట్టిగా చెప్పగలను. నాకు సీటు ఇవ్వాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కనుక అనుకుంటే డబ్బు అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇక్కడ అడ్డం కాదు.
ఒకవేళ సీటు కనుక గంజి చిరంజీవికే ఇస్తానని చెప్పేసి డిక్లరేషన్ కనుక చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ స్టాండ్ ఎలా ఉంటుంది?
మేము ఇప్పటికే చిరంజీవిలో ఉన్న లోపాలేంటి, చిరంజీవికి ఇస్తే పార్టీకి జరిగే నష్టం ఏంటి అనేది పెద్దలందరి దృష్టికి తీసుకెళ్ళామండి. అయితే ఈ విషయాలు కూడా పరిగణలోకి తీసుకోకుండా ఆయనకే సీట్ ఇస్తారని మేము అనుకోవట్లా. జగన్మోహన్ రెడ్డి గారు తప్పనిసరిగా ఆయన కరెక్ట్గా ఎంక్వైరీ చేసుకుని చిరంజీవిని తప్పించి మాకు ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఇస్తే ఏంటి పరిస్థితి అనేది మనం ఇవాళ నిర్ణయించలేము. ఎందుకంటే ఇంకా పార్టీ పెద్దలతో చర్చించాల్సి ఉంది. పార్టీ పెద్దలందరూ కూడా మరి నాకు హామీ ఇచ్చిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. అట్లాగే నేను వారికి ఎక్స్ప్లెయిన్ చేసినప్పుడు సరేనండి ఇవి పరిశీలిద్దామని చెప్పి చెప్పినటువంటి పెద్దలు ఉన్నారు. కాబట్టి ఈ నిర్ణయం అనేది ఇప్పుడు నేను ఇవ్వకపోతే ఏంటనేది మనం చెప్పలేము. ఎందుకంటే ఇస్తారని విశ్వాసంతో ఉన్నాం, 100% నాకు వస్తుంది నమ్మకంతో ఉన్నప్పుడు ఇవ్వకపోతే ఏంటనేది ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చెప్పలేము. తప్పనిసరిగా సీట్ అయితే నాకు వస్తుంది.
మంగళగిరిలో పోరు త్రిముఖంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వైఎస్ షర్మిల పీసీసీ పగ్గాలు చేపట్టాక ఆలా రామకృష్ణారెడ్డి వైఎస్ షర్మిలతోనే ఉంటానని ముందుకు వచ్చారు. అలానే వైసీపీ నుంచి రిజైన్ చేసి కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. ఇప్పుడు గనక ట్రయాంగిల్ పోరు కనుక ఉంటే ఒకవైపు nara lokesh, మరోవైపు కాంగ్రెస్ నుంచి ఆలా రామకృష్ణారెడ్డి, వీళ్ళని ఎదిరించి వచ్చే ఎన్నికల్లో గెలవగలరా?
ఇప్పుడు ఒకటండి, ఇవాళ షర్మిల గారు వచ్చి కాంగ్రెస్ పార్టీ పగ్గాలు తీసుకోవడం వల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చే నష్టమే లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం, బీజేపీ అధ్యక్ష పదవి పురంధరేశ్వరి గారికి ఇచ్చారు. పురంధరేశ్వరి గారు ఎన్టీ రామారావు గారి కూతురు, అలాగే chandrababu naidu గారికి మరదలు స్వయాన. మరి తెలుగుదేశం పార్టీకి ఆ వల్ల ఏమైనా నష్టం జరిగి ఓటింగ్ మొత్తం బీజేపీలోకి పోయిన పరిస్థితి లేదు కదా. అలాగే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి సిస్టర్గా షర్మిల గారు ఏ పార్టీలోనైనా ఉండేటువంటి స్వతంత్రం ఆయనకు ఉంది. కాంగ్రెస్ పార్టీలో ఆయన చేరినంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచి ఓటింగ్ పోయిద్ది అనేది ఒట్టి మాట పోదు. రెండో విషయం ఏంటంటే ఆర్కే గారు కావచ్చు, ఇంకొకళ్ళు కావచ్చు, రేపు నేనైనా కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు చిరంజీవి కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, ఈ పార్టీలో పార్టీ కేడరే బలం తప్ప వ్యక్తిగత బలాలు అనేవి రాజకీయాల్లో చాలా తక్కువ ఉంటాయి. ఓ మినిస్టర్గా చేసినటువంటి వ్యక్తి కూడా, సెంట్రల్ మినిస్టర్ చేసిన వ్యక్తి కూడా పార్టీని విడిచిపెడితే, వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వందలు వేల సంఖ్యలో తప్ప ఓటింగ్ అనేది గెలుపు అనేది లేదు. కాబట్టి ఇవాళ ఏంటంటే, ఇవాళ ఆర్కే గారు బయటికి వెళ్ళిపోయి ఆయన షర్మిల గారితో పాటు ఉండి కాంగ్రెస్ పార్టీలో పోటీ చేస్తే కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ వైసీపీలో నుంచి ఆర్కే గారికి ఒక వర్గం ఉన్నట్టుగా ఆయనకి ఓటింగ్ పడుద్ది అన్నట్టుగా మనం ఊహించడం అనేది కరెక్ట్ కాదు. అలాంటి పరిస్థితి అయితే లేదు. ఆర్కే గారి పార్టీ నుంచి బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఎమ్మట ఒక్కళ్ళు కూడా వెళ్ళాల. కాబట్టి వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి నష్టం అయితే ఈ రాష్ట్రంలో షర్మిల గారి వల్ల కానీ, కాంగ్రెస్ పార్టీ వల్ల కానీ, ఈ నియోజకవర్గంలో ఆర్కే గారి వల్ల కానీ జరగదని చెప్పేసి నేను చాలా క్లారిటీగా చెప్పగలను. కాబట్టి వైఎస్ఆర్సీపీకి వచ్చేటువంటి నష్టమే లేదండి.
Why not 175 అంటూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో ముఖ్యంగా ప్రత్యర్థులు ఎవరు అంటే వైఎస్ షర్మిల గురించి మీరు చెప్పారు, ఏం లేదని. కాకపోతే టీడీపీ జనసేన అలయన్స్ చాలా బలంగా ఉంది. వాళ్ళ ముగ్గురు కార్యాచరణతో ఒకరినొకరు విశ్వసించుకుంటూ చాలా లో స్థాయిలో కూడా, అంటే కింద స్థాయిలో కూడా వాళ్ళ యొక్క పొత్తులను వివరించుకుంటూ ముందుకు వెళ్తున్న వేళ, బలమైన ప్రత్యర్థిగా ఉన్న వేళ, వచ్చే ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటున్నారు? ఒకవేళ why not 175 అయితే ఎందుకని why not 175 అంత ధీమాగా ఎందుకని మీరున్నారు?
ఒకటండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఆయన మాట్లాడే విధానం చూస్తుంటే చాలా అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మా పార్టీ వల్ల నా వల్ల మీకు ఏదైనా మేలు జరిగి ఉంటేనే నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి దర్జాగా అడుగుతున్నారు ఆయన. మరి 14 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా చేసినటువంటి chandrababu naidu గారు ఆ విధంగా అడిగేటువంటి పరిస్థితి లేదు. 14 సంవత్సరాలు నేను పలానా పని చేశాను, నాకు ఓట్లు వేయండి అని అడిగేటువంటి పరిస్థితిలో chandrababu naidu గారు లేరు. అలాగే జనసేన పవన్ కళ్యాణ్ గారు ఇప్పటివరకు ఆయన చేసింది కూడా ఏమీ లేదు ప్రజలకి. విడిగా ఆయన వ్యక్తిగతంగా ఏదన్నా నేను చేశాను కొన్ని కార్యక్రమం అంటే అది వేరు. ఇవాళ జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తులు ఎలా ఉన్నాయి అనేది మీకు తెలుసు. ఇవాళ కూడా ఈరోజు కూడా పొత్తులలో సమన్వయం లేదు. ఎవరి పొత్తులు ఎవరి సీట్లు వాళ్ళు ప్రకటించుకునే పరిస్థితి ఉంది. అలాగే దిగువ స్థాయిలో కూడా పర్టికులర్గా నేను ఇందాక కూడా ఒక విషయం మీద చర్చించాను. మంగళగిరిలో కూడా జనసేన కార్యకర్తల్లో చాలా అసంతృప్తి ఉంది. జనసేన వాళ్ళు టీడీపీతో కలిసి పనిచేయడానికి సిద్ధంగా లేరు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు chandrababu naidu గారు మేము పొత్తులు పెట్టుకుంటాం అన్నా కూడా ఇక్కడ క్షేత్రస్థాయిలో ప్రజలు ఆ విధంగా లేరు అనేది ఒకటి వాస్తవం. రెండోది ఏంటంటే, ఒకవేళ నిజంగా రెండు ప్రధాన సామాజిక వర్గాలకు ప్రాతినిధ్యం వస్తున్నటువంటి రెండు పార్టీలు, ఇటు కమ్మ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి తెలుగుదేశం కానీ, కాపు సామాజిక వర్గానికి ప్రధానంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి జనసేన పార్టీ కానీ, ఈ రెండు కలిసి పనిచేసి ఆ రెండు కులాల ఓట్లు మొత్తం అటు పడి వాళ్ళు గెలుస్తారనేటువంటి ఒక ప్రచారం అయితే ఉంది. అది వాస్తవం కాదని చెప్పేసి నేను స్పష్టంగా చెప్పగలను. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గం ఒకవేళ ఉంటే 90% టీడీపీకి ఉండొచ్చేమో, కానీ జనసేనకు సంబంధించి ఆ విధంగా లేరు. ఎందుకంటే కాపు సామాజిక వర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన నష్టం ఏమీ లేదు. కాపు సామాజిక వర్గానికి సామాజిక న్యాయం ప్రకారం దక్కాల్సినటువంటి అన్ని రకాల పదవులు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. అలాగే కాపుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ అభిమానం ఉంది, సానుకూలత ఉంది. అలాగే ఇంకోటి ఏంటంటే, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కూడా సామాజిక న్యాయం అనేటువంటి ఒక ఎజెండాతో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఏ కులం ఎక్కువ ఉన్న కాడ వాళ్ళకి సీట్లు ఇవ్వడం అనేది ఇది ప్రజల్ని అట్రాక్ట్ చేస్తుంది. ఉదాహరణకు మంగళగిరిలో పద్మశాలీలకి మాకు సీట్ ఇస్తే రాష్ట్రవ్యాప్తంగా ఉన్న పద్మశాలిలో సానుకూలత వస్తుంది. అట్లాగే యాదవుల మెజారిటీ ఉన్నటువంటి చోట యాదవులకి ఇస్తే రాష్ట్రవ్యాప్తంగా యాదవుల్లో సానుకూలత వస్తుంది. అలాగే గౌడ కానీ బీసీల్లో ఉన్న కులాలకి సీట్లు ఇవ్వడం అనేది అది పార్టీకి బలాన్ని చేకూరుస్తుంది. ఈ ఓటింగ్ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా సామాజిక న్యాయం చేసేటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ లేవు. ఎందుకంటే వాళ్ళ పొత్తులు వాళ్ళ క్లారిటీ లేవు ఇంతవరకు. క్షేత్రస్థాయిలో ఆ పొత్తులకు సంబంధించి సరైనటువంటి ఒడంబడిక కానీ కార్యకర్తల మధ్య సమన్వయం కానీ లేదు. కాబట్టి వీళ్ళు 175 by 175 అనేది సాధించడానికి జగన్మోహన్ రెడ్డి గారు 100కి 100% అవకాశం ఉంది.
మంగళగిరిలో నేను గెలుస్తాను, నాకు కనుక సీట్ ఇస్తే నేనే గెలుస్తానని మీరు ఘంటాపథంగా ఎలా చెప్పగలుగుతున్నారు? ఒక పద్మశాలిలో ఒక్కళ్ళే ఓటేస్తే మీరు గెలుస్తారా?
ఇక్కడ ఒక విషయం అండి, జనరల్గా నియోజకవర్గాల్లో ఏ కులం సంఖ్య ఎక్కువ ఉంటుందో వాళ్ళకి సీటు ఇవ్వడం అనేది సామాజిక న్యాయం. ఆ ప్రాతిపదికన మేము సీటు అడుగుతాం. అయితే ఏ కులం కూడా ఒక నియోజకవర్గంలో ఆ కులానికి వాళ్ళు ఓట్లు వేసుకుంటే వాళ్ళ కులస్తులు గెలవరు, అన్ని కులాలు ఓట్లు వేయాల్సిందే. అయితే నేను ఎలా గెలుస్తాను అనేదాన్ని నాకు ఒక ఫార్ములా ఉంది. పర్టికులర్గా పద్మశాలి కమ్యూనిటీలోకి వచ్చేటప్పటికల్లా నాంచారమ్మ చెరువు కేసు నేను చేసి గెలిపించున్నా. అట్లాగే లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో పద్మశాలీలకు ఉన్నటువంటి హక్కులని ఈవో గారు ప్రశ్నించినప్పుడు, అంటే దేవస్థానం ఎండోమెంట్ కమిషనర్ గారు ప్రశ్నించినప్పుడు వారికి చట్టపూర్వకంగా మాకున్న హక్కులన్నీ కూడా వివరిస్తూ ఆయనకు ఒక రిప్లై నోటీస్ పంపించి మా హక్కుల్ని కన్ఫర్మ్ చేసాం. ఆ రకంగా పద్మశాలి కులానికి నేను ఇక్కడ కొన్ని కన్స్ట్రక్టివ్ వర్క్స్ చేస్తున్నాను. అలాగే ఈ నియోజకవర్గంలో పద్మశాలీల ఆత్మగౌరవం కోసం అనేక పోరాటాలు చేస్తున్నాం. అట్లాగే ఇక్కడ స్టూడెంట్స్కి ఆటల పోటీలు కానీ, పాటల పోటీలు కానీ, ప్రతి సంవత్సరం మహిళలకు ముగ్గుల పోటీలు కానీ ఈ రకంగా నిర్వహిస్తూ పాత మంగళగిరిలో కానీ కొత్త మంగళగిరిలో కానీ పద్మశాలి కుల పెద్దలందరి యొక్క మన్ననలు పొందినటువంటి వ్యక్తిని నేను. పర్టికులర్గా ఇవాళ లోకేష్ గారిని మనం చూసినట్టయితే పాత మంగళగిరిలో పద్మశాలీల్లో ఆయనకు ఎక్కువ పట్టుందని, కాబట్టి పద్మశాలి ఓట్లు ఆయనకు పడతాయని చెప్పేసి ఆయన అనుకుంటూ ఉన్నారు. అయితే ఈ విషయంలో గంజి చిరంజీవికి సీట్ ఇస్తే ఇటు పాత మంగళగిరిలో ఆయన చెప్పినట్టుగానే పద్మశాలి ఓటింగు లోకేష్కి ఉంటుంది. అదే నాకు సీట్ ఇస్తే పాత మంగళగిరిలో ఉన్న పద్మశాలి సంఘ పెద్దలందరూ కూడా నాకు అనుకూలమైనటువంటి వ్యక్తులు, నా మీద అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు. ఈ తెలుగుదేశం ఓటింగ్ మొత్తం కూడా చీలి నాకు పడేటువంటి అవకాశం ఉంది. మొన్న కూడా కొంతమంది పెద్దలు బహిరంగంగానే నాకు మద్దతు అనౌన్స్ చేశారు. సార్, మీకు గనక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీట్ ఇస్తే పాత మంగళగిరిలో ఉన్నటువంటి పద్మశాలి సంఘం మొత్తం కూడా మీకు వర్క్ చేస్తామండి, పద్మశాలి సంఘ పెద్దలు నాకు ప్రామిస్ చేస్తున్నారు. ఆ విధంగా నాకు పద్మశాలిలో గ్రిప్ ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, రెండోది, నాకు ప్రధానంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలో గ్రిప్పు ఉంటుంది. ఎందుకంటే నేను ఆంధ్రప్రదేశ్ బీసీ సేవాదళం రాష్ట్ర అధ్యక్షుడిగా బీసీల్లో అనేక పనులు చేస్తున్నా. జ్యోతిరావు పూలే గారి విగ్రహాలు 2 పెట్టించున్నా, ప్రగడకోటయ్య గారి విగ్రహం పెట్టించున్నా. అలాగే బీసీలు రాజ్యాధికారం అనే ఆవశ్యకత అనే ఒక పుస్తకాన్ని రాసున్నా. ఆ విధంగా బీసీ కులాల్లో అన్ని కులాలకి సామాజిక న్యాయం జరగాలని, అన్ని కులాల పట్ల సానుకూలత ఉన్నటువంటి వ్యక్తిగా, అన్ని కులాలని సమదృష్టితో చూసే వ్యక్తిగా నాకు పేరుంది. ఆ విధంగా బీసీ ఓటింగ్ నాకు ఉంటుంది. అలాగే ఎస్సీ ఎస్టీలతో కూడా నాకు సత్సంబంధాలు ఉన్నాయి. అలాగే మైనారిటీలు కూడా ఈ నియోజకవర్గంలో కానీ వేరే ప్రాంతాల్లో కానీ నాకు చాలా అభిమానం కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. నా స్నేహితులు, నా ఆంతరంగికులు బీసీలు, ఎస్సీలు నా టీంలో ఉంటారు. అంటే నా ఫ్రెండ్ సర్కిల్లో, నా ఆంతరంగిక టీంలో ఉన్నటువంటి వ్యక్తులు ప్రధానంగా మైనారిటీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు. అంటే పేర్లు కూడా చెప్పగలను కానీ పేర్లు చెప్పడం ఇప్పుడు భావ్యం కాదని నేను చెప్పట్లేదు. కాబట్టి ఈ నియోజకవర్గంలో కానీ లేకపోతే బయట ప్రాంతాల్లో కూడా నాకు ఇక్కడ నియోజకవర్గంలో సీట్ ఇస్తే బయట ప్రాంతాల్లో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది వైసీపీ పార్టీకి. Not only Mangalagiri, నాకు మంగళగిరిలో సీట్ ఇస్తే ఇతర నియోజకవర్గాల్లో కూడా అడ్వాంటేజ్ ఉంటుంది. ఆ విధంగా ఈ నియోజకవర్గంలో BC, SC, ST, minority voting మొత్తం నాకు పొందే అవకాశం ఉంది. అలాగే రెడ్డి సామాజిక వర్గం ఓటింగ్ కానీ, అలాగే ఈవెన్ కమ్మ సామాజిక వర్గంలో కూడా నాకు మంచి సర్కిల్ ఉంది. నాకు నా మీద అభిమానం ఉన్నటువంటి వ్యక్తులు ఉన్నారు. అన్ని సామాజిక వర్గాలని కొసన శ్రీనివాసరావు గారు సమదృష్టితో చూస్తాడు అనేటువంటి భావమే తప్ప ఆయన పద్మశాలీలకి ఒక్కళ్ళకే ప్రతినిధి, మిగతా వాళ్ళంటే ఆయనకు వ్యతిరేకత అనేటువంటి ఫీలింగ్ ఈ నియోజకవర్గంలో నా పట్ల లేదు.
అది నాకు అడ్వాంటేజ్ అవుతుందండి. ఆ రకంగా నేను ఈ నియోజకవర్గంలో భారీ మెజారిటీతో తప్పనిసరిగా గెలవగలను. అలాగే ఇంకొక పర్టికులర్ విషయం ఏంటంటే, ఇక్కడ మనకి మామూలుగా ఉన్న ప్రచారం ఏంటంటే ganji chiranjeevi గారు ఇంట్లో 3 కులాలు ఉన్నాయి కాబట్టి, అంటే ఆయన పద్మశాలి అని, వాళ్ళ మిస్సెస్ గారు కాపు అని, వాళ్ళ కోడల గారు బ్రాహ్మణ్ అని చెప్పేసి ఈ 3 కులాల ఓట్లు పడతాయని చెప్పేసి అంటూ ఉన్నారు. అయితే నేను అయితే ఒక విషయం క్లారిటీగా చెప్తానండి. ఇవాళ పద్మశాలి ప్రతినిధిగా గంజి చిరంజీవిని ఎవరు పరిగణించాలని నేను ఇందాకే చెప్పాను ఆల్రెడీ. రెండో విషయం, కాపు సామాజిక వర్గంలో కూడా ఒకవేళ వాళ్ళ బంధుత్వం అంటే చిరంజీవి గారి భార్య తరపు బంధువులు ఎవరన్నా ఉంటే వారికి సపోర్ట్ చేయించాము. కానీ మాకు ఒక నేపథ్యం ఉంది మా కుటుంబానికి. ఎట్లంటే మాది పోతర్లంక గ్రామం ఒరిజినల్గా మా ముత్తాతది మంగళగిరి, మా ముత్తాత తండ్రిది మంగళగిరి, మా ముత్తాత గారు పోతార్లంక మైగ్రేట్ అయ్యారు. పోతార్లంకలో మాకు విస్తారమైన భూములు ఉండేవి. మా పక్కనే ఇది ఉందండి, ఒక బొబ్బర్లంక అని చెప్పేసి ఒక ఊరు ఉంది. అక్కడ లంకలో మొత్తం కూడా కాపు సామాజిక వర్గం. మా పొలాలకి పక్కనే వాళ్ళు ఉండటం కానీ, లేకపోతే మా పొలాల వారు కౌలుకి చేయటం కానీ, ఈ విధంగా మా కాపు సామాజిక వర్గంతో ఫస్ట్ నుంచి మా ఫ్యామిలీకి ఒక రకమైనటువంటి స్నేహ సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి నేను. అలాగే నేను పొన్నూరులో ప్రాక్టీస్ చేసినప్పుడు కానీ, మంగళగిరిలో ప్రాక్టీస్ చేసినప్పుడు కానీ నాకు కాపుల యొక్క కేసులు ఎక్కువ. పర్టికులర్గా పొన్నూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాపు గ్రామం నుంచి నాకు క్లయింట్స్ ఉన్నారు, స్నేహితులు ఉన్నారు. కాబట్టి కొసమ శ్రీనివాసరావు అంటే కాపులకి ఆత్మీయుడే తప్ప కాపులకి వ్యతిరేక కాదు. కాబట్టి కాపులు ఓటింగ్ గుత్తగా చిరంజీవి ఫ్యామిలీకి పడేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి కాపుల్లో కూడా 90% మద్దతు నేను మంగళగిరిలో కూడగట్టగలను. అది ఒకటి. రెండోది, ఇక బ్రాహ్మణ సామాజిక వర్గానికి వస్తే నా ఆఫీస్లో ఉన్నటువంటి నా జూనియర్, నా ఫ్రెండ్, నా క్లాస్మేట్ బ్రాహ్మణ్. అలాగే బ్రాహ్మిన్స్ నాకు అందరూ మిత్రులు ఉన్నారు ఈ నియోజకవర్గంలో. నాకు ఏ కులం పట్ల వ్యతిరేకత లేదు. కాబట్టి వాళ్ళ ఇంట్లో 3 కులాలు ఉన్నాయి కాబట్టి అందరూ ఓట్లు వేస్తారనేటువంటి ప్రచారం కరెక్ట్గా అలా వేసుంటే ఆయన 2014లో మరి రావాలి కదా, గెలవాలి కదా, గెలవలేదు. ఇప్పుడు 2019లో పోనీ నాకెంత బలం ఉందండి, నాకు 3 కులాల సపోర్ట్ ఉంది, లోకేష్ గారు మీరు ఎలా పోటీ చేస్తారు ఇక్కడ అని ఆయన ఆ పార్టీలో నుంచి ఆ రోజు రిజైన్ చేసి బయటకు వచ్చుంటే అతను మనం పద్మశాలి ప్రతినిధిగాను లేకపోతే 3 కులాల బలం ఉన్న వ్యక్తిగాను మనం అంగీకరించవచ్చు. నీకు బయటకు వచ్చి నీ నాయకత్వాన్ని చాటుకునే పరిస్థితి లేదు. ఆ రోజు మళ్ళా తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలుస్తుంది అనేటువంటి ఒక ఆలోచనలో ఉండి లోకేష్ గారు మాకు సీట్ ఇస్తేనేమన్నా మేము 100% పనిచేస్తామండి, లోకేష్ గారు పోటీ చేస్తే మేము 200% పనిచేస్తామని చెప్పినటువంటి వ్యక్తి చిరంజీవి. అలాగే మాకు సీట్ ఇవ్వలేదని మేము ఒక పక్క ధర్నాలు చేస్తూ ఉంటే ఆ ధర్నా కార్యక్రమాల్లో ganji chiranjeevi లేడు, సీట్ ఇవ్వాలని బయటికి రాలేదు. కనీసం పద్మశాలి సంఘాలతో మాట్లాడమని లోకేష్కి కానీ chandrababu naidu గారికి కానీ చెప్తే ఆ రోజు వాళ్ళు రాలేదు. వాళ్ళని తీసుకొచ్చాను పద్మశాలి సంఘాలతో మాట్లాడించాడు ఈయన.
లేదు. ఈయన ఏ రకంగా పద్మశాలీల ప్రతినిధి, ఈయనకి బలం ఉందని ఎలా అనుకుంటున్నాం? బలం ఉంటే 2019లోనే నువ్వు బయటకు వచ్చి ఆత్మగౌరవం ఉంటే పోటీ చేయాలి. నేను పద్మశాలీల ఆత్మగౌరవం కోసం, బీసీల ఆత్మగౌరవం కోసం నేను పోరాడతాను. నేను ఆ రోజు ఆర్కే గారికి సీట్ ఇచ్చినప్పుడే చెప్పాను నేను, ఏమంటే ఇది పద్మశాలి నియోజకవర్గం, ఇక్కడ పద్మశాలికి సీట్ ఇవ్వకుండా మీరు పోటీ చేయడం అనేది నాకు ఆమోదయోగ్యం కాదని చెప్పేసి నేను ఆ రోజు పార్టీలో నేను ఆయనకి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎందుకంటే 2013లో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆంధ్రజ్యోతి పేపరు ఎండి గారి పైన, ఎడిటర్ గారి పైన, ఆయన పైన ఒక ఆర్టికల్ రాసినటువంటి సి నరసింహ గారి పైన నేను కంప్లైంట్ దాఖలు చేస్తున్నా కోర్టు. అంటే పార్టీకి నేను అంత డెడికేటెడ్. ఆర్కే గారితో పాటుగా నేను మాట్లాడనటువంటి స్పీచ్ ఎక్కడ లేదు, సభ ఎక్కడ జరగలేదు. ప్రతి సభలో కూడా మేము ఇద్దరం స్పీకర్స్. అంత యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తిని కేవలం సామాజిక బాధ్యతగా పద్మశాలీలకి ఇవ్వాల్సిన సీట్లో రెడ్డి సామాజిక వర్గానికి సీటు ఇవ్వడం కరెక్ట్ కాదని నేను ఆ రోజు ఆయన వ్యతిరేకించడం జరిగింది. అది మొదలుకొని మళ్ళీ పద్మశాలీలకి ఎమ్మెల్సీ ఇచ్చేంత వరకు కూడా నేను ఆ ఆర్కే గారిని వ్యతిరేకిస్తూనే ఉన్నాను. మురుడు హనుమంతరావు గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను పార్టీలో యాక్టివిటీ, పార్టీలో వర్క్ చేస్తూ ఉన్నాం. ఈ విధంగా నేను కులం కోసం నిలబడ్డటువంటి వ్యక్తిని, సామాజిక న్యాయం కోసం నిలబడ్డటువంటి వ్యక్తిని తప్ప ganji chiranjeevi సామాజిక న్యాయం కోసం, కులం కోసం నిలబడాల. అతను వ్యక్తి స్వార్థం కోసం ఆ రోజు తెలుగుదేశం పార్టీ మళ్ళీ గెలిస్తే ఎమ్మెల్సీ ఇస్తారని ఆశతో ఆ పార్టీలోనే అలాగే గోతికాడ గుంటనక్కలాగా ఆయన కూర్చొని ఆ పార్టీలో ఆయనకి ఎటువంటి అవకాశం లేదని తెలుసుకొని ఇవాళ వైసీపీలోకి వచ్చి నేను పద్మశాలి ప్రతినిధిని, నాకు సీటు ఇవ్వండి, నేను గెలుస్తా అని చెప్పడం కరెక్ట్ కాదు. ఇంకోటి, ఇవాళ తెలుగుదేశం పార్టీ చేసినటువంటి తప్పుల్ని ఏమైనా మాట్లాడాలంటే ఎవరు మాట్లాడగలరండి? ఆ పార్టీలో ఆయన ఉండి ఆయనే తప్పులు చేసి ఆయనే అవినీతి చేసి ఇక్కడికి వచ్చి ఇప్పుడు తెలుగుదేశం అవినీతిని ఏమి విధంగా ఆయన ఎండగడతాడు? తెలుగుదేశం వాళ్ళు ఒక మాట ఏదైనా ఆయన విమర్శిస్తే దానికి సమాధానం ఏ విధంగా చెప్పగలుగుతాడు? కాబట్టి తెలుగుదేశం పార్టీని కౌంటర్ చేయాలన్నా, తెలుగుదేశం పార్టీకి ధీటుగా జవాబు చెప్పాలన్నా, లోకేష్ని గట్టిగా ఎదిరించి ఓటింగు మనం గెలవాలన్నా కూడా ఏం చేయాలన్నా ఈ నియోజకవర్గంలో దానికి నేను మాత్రమే అర్హుణ్ణి, సమర్థుణ్ణి, అంతే తప్ప గంజి చిరంజీవికి ఆ లోకల్ స్టాండీ లేదండి. స్పష్టంగా why not 175 by 175 అనేది ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా ప్రజల్లో చర్చిస్తూ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే 175 స్థానాలు 175 స్థానాలు గెలవాలంటే ఆల్రెడీ కుప్పంలో, ఇక్కడ మంగళగిరిలో కూడా అక్కడ chandrababu naidu గారిని, ఇక్కడ లోకేష్ గారిని కూడా ఓడించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఓడిస్తాం. అయితే అది ఏ విధంగా సాధ్యం అనేది మనం ఇక్కడ పర్టికులర్గా మన మంగళగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించిన పరిశీలించినట్లయితే ఇవాళ జనసేన పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి, నాయకత్వం వహిస్తున్నటువంటి చిల్లపల్లి శ్రీనివాసరావు గారితో లోకేష్ గారికి సమన్వయం లేదు. చిల్లపల్లి శ్రీనివాసరావు గారు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ జనసేన పార్టీలో కూడా సానుభూతి ఉంది. కాబట్టి ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి బలం సామాజిక వర్గం ఏంటంటే వాళ్ళ సామాజిక వర్గమే, కమ్మ సామాజిక వర్గం. కమ్మ సామాజిక వర్గం సంఖ్య ఎంత ఈ నియోజకవర్గంలో? ఇక్కడ బీసీలకి సీటు ఇస్తున్నప్పుడు బీసీలు సహజంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గుతారు. పద్మశాలికి ఇస్తే బీసీలందరికీ ఇచ్చినట్టే బీసీలందరూ కూడా సపోర్ట్ చేస్తారు. అట్లాగే ఇక్కడ ఎస్సీ ఎస్టీ సామాజిక వర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ ప్రజల అభిమానం ఉంది. ఇంకా ఏ విధంగా ఇక్కడ లోకేష్ గారు గెలుస్తారు? లోకేష్ గారు నేను గెలిచేస్తాను 1,00,000 ఓట్ల మెజారిటీ అని చెప్పుకోవడం ఏంటంటే ఏదో ఇక్కడ చిరంజీవి గారికి ఇచ్చారు కాబట్టి నేను గెలిచేస్తాను అనుకుంటున్నాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది. ఇక్కడ చిరంజీవిని తప్పిస్తారు. చిరంజీవిని తప్పించి నేను కనుక ఇక్కడ రేసులోకి రావడం జరిగితే లోకేష్ గారు ఈ నియోజకవర్గం వదిలిపెట్టి పారిపోయి వేరే నియోజకవర్గం ఎత్తుక్కోవాలి. కాదని ఏడే కనుక మొండికేసి పోటీ చేస్తే రెండోసారి కూడా ఓడిపోవడం అనేది అతనికి అతని పార్టీకి ఎంత నష్టమో లోకేష్ గారు ఆలోచించుకోవాలి. కాబట్టి ఇక్కడ ఈ చిల్లపల్లి శ్రీనివాసు గారు ఉన్నటువంటి అసంతృప్తి కానీ, వైఎస్ఆర్ పార్టీకి జనసేనలో ఉన్నటువంటి సానుకూలత కానీ, తెలుగుదేశం పార్టీకి సామాజిక వర్గాలు బీసీలు కానీ ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ దూరంగా ఉండడం కానీ, వీళ్ళంతా కూడా వైసీపీకి సపోర్ట్ చేయడం కానీ మాకు అడ్వాంటేజ్ అవుద్ది. తప్పనిసరిగా 175 రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే ఫార్ములాలో కొట్టే అవకాశం ఉంది.